లక్ష ఎకరాలకు నీరందిస్తామని చెప్పి కనీస పరిజ్ఞానం లేకుండా పేరూరు డ్యాం గేట్లు విరగ్గొట్టారని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆగ్రహం వ్యక్తం చేశారు. పేరూరు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టును అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి బుధవారం ఆమె పరిశీలించారు. జీడిపల్లి రిజర్వాయర్ నుంచి పేరూరు ప్రాజెక్టు వరకు నిర్మించే పరిటాల రవీంద్ర సాగునీటి కాలువతో పాటు కనీస పరిజ్ఞానం లేకుండా ఐదు ఎనిమిది గేట్లను విరగ్గొట్టారని విమర్శించారు. ఆరో గేటు చైన్ లింక్స్ దెబ్బతిన్నాయని, మొత్తం ఎనిమిది గేట్లు సరిగా పనిచేయడం లేదని ఆమె అన్నారు. టీడీపీ హయాంలో జైకా నిధులు ఇరవై రెండు కోట్లు మంజూరయ్యాయని, ఆ తర్వాత అధికారం చేపట్టిన వైసీపీ ప్రభుత్వానికి అభివృద్ధి చేయడం చేత కాలేదని ఆమె విమర్శించారు. త్వరలోనే ప్రాజెక్టును నీరు అందించే పనులకు ప్రారంభమవుతాయని తెలిపారు. కాగా పేరూరు డ్యాం మోటార్లు, స్టార్టర్లు, వైరింగు, లిగ్మెంట్స్ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మరమ్మతుల కోసం ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్లతో అంచనాలు తయారు చేసి ప్రభుత్వ అనుమతుల కోసం పంపుతున్నామని ఆమె తెలిపారు.